వెస్ట్ ఫేస్ ఎంత ఎస్ఎఫ్టీ? ఎస్ఎఫ్టీ ఎంత?
Welcome to Amrutha Shreya Properties. Hi friends, ఈరోజు మనం అపార్ట్మెంట్లో ఒక వెస్ట్ ఫేస్లో మంచి ఫ్లాట్ తీసుకురావడం జరిగింది.
ఎన్ని కాదు SFT? కబోర్డ్.
ఇది హాల్ అండి, విత్ కబ్బోర్డ్స్ కబ్బోర్డ్స్ కూడా చేయించడం జరిగింది. ఇది పెద్దగా ఇచ్చారు హాలు, టీవీ ఏరియా. ఇది మంచి వెలివేషన్ ఉంది. ఇది master bedroom with cupboards.
Twelve hundred.
Twelve hundred S F T sir ఇది, విత్ అటాచ్డ్ బాత్రూమ్.
ఎంత ఉంటుందో రేట్? రేట్ ఎంత ఉంది? రేట్ రేటు
ఆయన అయితే ఫైవ్ థౌసండ్ అంటున్నాడు.
కిచెన్ ఇది ఓపెన్ కిచెన్. బయట కూడా కారిడార్ రావడం జరిగింది. వాష్ ఏరియా ఇది. పూజా గది అంతా కబోర్డ్స్ తోటి చేయడం జరిగింది. డైనింగ్ ఏరియా ఇది వచ్చేసి బయట కారిడార్ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. బయట కారిడార్. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి with cupboards. Twelve hundred S F T అండి ఇది apartment, fourth floor.
S F T five fifty.
Wash area ఇది బయట.
ఇప్పుడు పంపింగ్ లైట్ ఇది.
ఇది వచ్చేసి చెంగిచెర్లలోని చిన్నక్రాంతి కాలనీలో ఉంటుందండి. Chengicherla Chinnakranthi colony.